పాత బట్టలు పాడేసే ముందు కొంచెం ఆలోచించి మనకి అవసరమైన ఏమైనా చేయగలిగితే చేస్తే మంచిది, లేదంటే ఎవరికైనా ఇచ్చినా పర్వాలేదు, అది కూడా రీయూజ్ కిందే వస్తుంది కాబట్టి ఒకవేళ చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నైటీని ముందుగా సగానికి ఫోల్డ్ చేసుకొని ముడతలు లేకుండా చూసుకోండి. పైన వైపు ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. ఈ పై పార్ట్ అంతా వదిలేసుకోవాలి. కిచెన్లోకి కానీ ఏదైనా తుడుచుకోవడానికి యూజ్ అవుతుంది పైది, ఇంకా అది అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ నుండి 30 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. లెంగ్త్ వచ్చేసి 30 ఇంచులు. ఈ పైనుంచి కింద వరకు 30 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ నుంచి కూడా అంటే ఈక్వల్గా రావడం కోసం నేను అటు సైడ్ ఇటు సైడ్ కలిపేసి పెట్టాను. ఇలా ఒక లైన్ మార్క్ చేసి దీని మీద నుంచి కట్ చేసేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర 4 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. ఈ 4 ఇంచుల దగ్గర నుంచి 11 ఇంచుల దగ్గర ఓ మార్క్ పెట్టుకోవాలి లెంగ్త్. ఈ 11 ఇంచుల దగ్గర నుంచి 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. పైన 4 ఇంచుల దగ్గర నుంచి ఈ 11 ఇంచుల వరకు ఇక్కడ చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కలిపేసుకోండి. మళ్ళీ సేమ్ కింద వైపు కూడా 10 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ గీసేయాలి. పైనుంచి కిందకి ఒక లైన్ వేసేసుకుని ఈ సైడ్ చూడండి రౌండ్గా గీసాను. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటూ పైకి వచ్చేసేయాలి. పై భాగంలో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కింద పార్ట్ మిగిలిన భాగం ఉంది కదా, దీంట్లో బందుల కోసం కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసేసేయాలి. సమానంగా వచ్చే విధంగా కట్ చేసుకోండి, తెలిసిపోతుంది. ఒక 2 ఇంచెస్ వరకు ఉంటే సరిపోతుంది వెడల్పు. పొడుగు అనేది మన ఇష్టం అనమాట బొందులు వెనక్కి కట్టుకోవడానికి. ఇది అటు ఇటు 2 పీసెస్ వస్తాయి కాబట్టి అటు ఇటు సరిపోతాయి. ఇవి 2 పీసులు. తర్వాత ఇంకొక పీస్ తీసుకోవాలి పై పార్ట్ కోసం. ఇందులో సగానికి కట్ చేసేస్తున్నాను. ఇవి 2 పీసులు కదా, ఒక పీస్ సరిపోతుంది. అంటే 20 ఇంచులు తీసుకోవాలి లెంగ్త్, 2 ఇంచెస్ విత్ అనమాట. ఇవి ముందు కట్ చేసుకున్నాం కదా, ఇవి బందులకు అనమాట. వీటికి లెంగ్త్ ఏమి అవసరం లేదు, మనం కట్టుకునే దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. ఈ పై పీస్ మాత్రం 20 ఇంచెస్ చూసుకోండి. ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేద్దాము. ముందుగా బందులు కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని పై వైపు నుంచి కుట్టు వేసుకుందాము. ఈ చివరి నుంచి కుట్టు వేసుకోవాలి. బందు అటు ఇటు మడత పెట్టుకుంటూ కంటిన్యూగా కుట్టు వేసుకుంటూ చివరి వరకు వచ్చేసేయాలి. సేమ్ మిగిలిన 2 ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలానే బందులు కుట్టేసుకోవాలి. ఇవిగోండి, ఇవి 2 పీసులు, ఇవి కూడా కుట్టేశాను. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాము. ఇది తిరగ వేసుకోవాలి, అంటే చూడండి రివర్స్లో వేసుకోవాలి.
ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకొని 20 ఇంచెస్ పీస్ ఉంది కదా, ముందుగా కట్ చేసుకుని కుట్టుకున్నది ఇలా పెట్టుకోవాలి. అటు ఇటు బంద్ వచ్చే విధంగా పెట్టుకుని పైనుంచి ఇలా క్లాత్ వేసుకుని దీని మీద నుంచి కుట్టు వేసుకుందాము. ఇక్కడ బందు పెట్టిన చోట మాత్రం రఫ్ లాక్కోవాలండి, లేదంటే కుట్లు ఊడిపోతాయి. ఈ కార్నర్కి వచ్చేసరికి పాదం పైకి లేపుకుని పక్క నుంచి ఇది చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. షోల్డర్ దగ్గర కూడా ఈ చివరి భాగంకి వచ్చేసరికి బంద్ ఉంది కదా, ఆ బందుని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బందు లోపల వైపుకి పెట్టుకుందాము. అంటే బయటికి ఖర్చు కనిపించకుండా ముందుగానే బందు కుట్టేసుకుని ఇలా పైకి వేసుకోవాలి. ఇలా పైనుంచి వేసేసుకోవాలి కుట్టు. కిందకి వచ్చేసరికి రౌండ్గా మొత్తం వేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ స్టార్టింగ్ వరకు చూడండి. అలానే ఇటు సైడు షోల్డర్ భాగం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మళ్ళీ బందు పెట్టుకోవాలి. అంటే అటువైపు పెట్టుకున్నాం కదా, అటువైపు పెట్టుకున్న విధంగానే ఇటువైపు కూడా పెట్టుకోవాలి. షోల్డర్ దాకా వచ్చేసాం కదా, ఇక్కడ సగభాగంలోనే పాదంని పక్క నుంచి తప్పించేసుకోవాలి. ఇక్కడ చూడండి, టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చుకున్నట్లయితే మనకి ఈజీగా రౌండ్ తిరుగుతుంది ప్రతి చోట, కింద వైపు నీట్గా వస్తుంది అనమాట. కార్నర్స్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కట్స్ ఇచ్చేసాం కదా, ఇక్కడ నేను కొంచెం కుట్టడం వదిలేసాను కదా, ఈ వదిలేసిన దగ్గర నుంచి లోపల నుంచి క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తుంది. నేను ఎక్కువ కూడా పెట్టలేదు, ఇందులో నుంచే లాక్కోవాలి. ఈ బందులను పట్టుకుని లాగినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, బందుల దగ్గర ఖర్చు అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఎంత నీట్గా ఉందో ఇలా అనమాట. ఇక్కడ కుట్టుకోలేదు కదా, ఈ చిన్న ముక్క లోపల వైపుకి క్లాత్ని ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకుందాం పైనుంచి. పాకెట్ కట్ చేస్తున్నాను. మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లోనే పాకెట్ కూడా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని పై వైపున 2 మడతలు వేసి ఇలాగా ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ ఈ పీస్ తీసుకొచ్చి ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కింద వైపును కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. వీడియోలో చూపించిన విధంగా పాకెట్ పై భాగంలో రఫ్ లాక్కోవాలి.
ఇక్కడ చివరి భాగంలో రఫ్ లాక్కుని తర్వాత పాదమును పైకెత్తుకుని దారాలు కట్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న యాప్రాన్లో ఇప్పుడు ఈ పాకెట్లో సెల్ ఇలా పెట్టుకోవచ్చు. మనం వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. వంట చేసేటప్పుడు మనకి ఏమీ పడకుండా, మన డ్రెస్ పాడవకుండా నీట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉంది కమెంట్ చేయండి.